నమస్తే మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రస్తుతం naaga chitanya shobhithaల engagement సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తుంది. మనం చూస్తూనే ఉన్నాం. నేషనల్ వైడ్గా trend అవుతూ ప్రతి ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఎవరి నోట విన్నా ఇప్పుడు ఈ జంట మరియు సమంతల పేరే వినిపిస్తుండగా వీరి వ్యవహారమే బాగా చర్చించుకుంటున్నారు అందరూ. ఎందుకంటే మనకు అదే కదా అవసరం. తాజాగా ఈ విషయంలోకి ప్రముఖ సినీ జ్యోతిష్యుడు venu swamy ఎంట్రీ ఇచ్చి ఈ engagement వార్తను మరింత ఆసక్తికరంగా మార్చాడు. ఈయన ఎప్పుడు వేలు పెడుతూనే ఉంటాడు ఎక్కడో చోట. అయితే ఆయన ఈరోజు ఉదయం నిన్నటి రోజు ఆయన చెప్పినట్టుగానే ఇరువురి జాతకంపై vedio రిలీజ్ చేశాడు. ఇందులో వారి జాతకం బాగాలేదంటూ కామెంట్ చేశాడు. సమంత కంటే shobhitha జాతకం ఏమాత్రం బాగాలేదని, రెండు వేల ఇరవై ఏడు వరకు బాగానే ఉన్నా ఈ మూడేళ్ల తర్వాత చైతు శోభితకు ఒక స్త్రీ మూలంగా సమస్యలు గొడవలు వస్తాయి అని చెప్పాడు. అంతేకాక వీరు engagement చేసుకున్న ముహూర్తం, పుట్టిన నక్షత్రం వివరాలు చూస్తుంటే వారు ఏమాత్రం కలిసి ఉండలేరని, ఖచ్చితంగా విడిపోతారని venu swamy చెప్పాడు. పైపెచ్చు వారు నిశ్చితార్థం చేసుకున్న ముహూర్తం ఎలాంటిదో గల్లీ జ్యోతిష్యుడు కూడా చెప్పగలడని, వీరి నిశ్చితార్థం ఉత్తర నక్షత్రంలో జరిగింది అన్నారు. naaga chitanya రాశి కర్కాటక రాశి, shobhitha ధూళిపాలది ధనుసు రాశి అని, అందులో నాగచైతన్యకు ఆరు, శోభితకు ఎనిమిది పాయింట్లు వచ్చాయన్నారు. shobhitha జాతకంలో శని దృష్టి కుజుడితో పాటు శుక్రుడు గురుడుల మీద ఉందన్నారు. ఇద్దరి జాతకాల్లో పుస్తకాలు వచ్చాయని చెప్పారు venu swamy. నేను కావాలని తెలియకుండా చెప్పడం లేదని, నేను చెప్పిన జాతకం ఫెయిల్ అవ్వాలని కోరుకుంటున్నాను అని కొసమెరుపుగా చెప్పడం మనం గమనించవచ్చు. సో ఇది విన్న తర్వాత కొంతమంది ఆయన ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది నమ్మట్లేదు. అక్కినేని ఫ్యామిలీ అభిమానులు అయితే కాస్త ఆందోళన పడుతున్నారని చెప్పవచ్చు. చూద్దాం, భగవంతుడు రాసిన రాతని ఎవరు తప్పించలేరు కదా.